సత్సంగాన్ని నడిపిస్తున్నాం. చెప్పుకున్నాం మనం నిన్న, యజ్ఞం అనేది త్యాగాన్ని నేర్పిస్తుంది, స్వార్థాన్ని విడిచిపెట్టమంటుంది, స్వార్థానికి దూరంగా ఉండాలని చెప్పి నేను చెప్పుకున్నాం. దాని కొనసాగింపుగానే ఇంకొక సంఘటన చెప్తాను నేను. స్వార్థం అనేది ఎలా ఉంటుంది, తర్వాత జ్ఞానోదయం కలిగితే ఎలా ఉంటుంది. పూర్వము ఉజ్జయిని నగరాన్ని సింధులుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతనికి వృద్ధాప్యంలో కొడుకు జన్మించాడు. అతని పేరు భోజుడు. చాలా చిన్న వయసులో ఉన్నాడు. ఇతనికి వృద్ధాప్యం వచ్చింది. రాజ్యాభిషేకం చేయడానికి పెద్ద వయసు వాళ్ళు లేరు కాబట్టి ఆ భోజునికి రాజ్యాభిషేకం చేసి తన బాధ్యతలన్నింటినీ తన తమ్ముడైనటువంటి ముంజరాజుకు అప్పగించాడు. రాజు భోజుడైనప్పటికీ మొత్తం పనులన్నీ కూడా ముంజుడే చూసుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా కొనసాగుతూ ఉండగా కొన్ని రోజుల తర్వాత భోజుడు పెరిగి పెద్దగా అవుతూ ఉంటే ఇన్ని రోజుల నుంచి రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఆ ముంజునికి రాజ్యం మీద వ్యామోహం పెరిగిపోయి, భోజుడు పెరిగిపోతే రాజ్యం నా చేతుల నుంచి వెళ్ళిపోతుంది, అధికారి నేను ఉండను, భోజుడు రాజవుతాడు అని చెప్పి స్వార్థ బుద్ధితోటి ఒక ఆలోచన చేసి తన యొక్క సేనాధిపతిని పిలిచి ఏమన్నాడంటే, సేనాధిపతి, ఈ భోజుణ్ణి తీసుకొని వెళ్ళి ఎక్కడైనా అరణ్యంలో హతమార్చేసి చంపేసి, ఇతడుంటే నాకు రాజ్యం దొరకదు అంటే సేనాధిపతి అన్నాడు, రాజా, ముక్కుపచ్చలారన పిల్లవాడు, అతన్ని చంపడం పాపము, మన స్వార్థం కొరకు అటువంటి పనులు చేయకూడదు, అంటే నేను రాజుగా ఆజ్ఞాపిస్తున్నాను, నేను చెప్పినట్టు చేయాలి అన్నాడు. అంతేకాదు, నీ మాటలు చూస్తుంటే అనుమానం వస్తుంది, నువ్వు నాకు చంపినట్టుగా ఆనవాళ్ళు కూడా తీసుకొని రావాలి అన్నాడు. శిరస్సు తీసుకొని రావాలి, శిరచ్ఛేదం చేసి. రాజాజ్ఞ కాబట్టి తప్పదు కాబట్టి పూర్వకాలంలో రాజు ఆజ్ఞాపించిందంటే అంతే. తీసుకొని పోయిండు, అడవిలోకి పోయిండు, భోజనం తీసుకొని పోయిండు. అడవిలో ఆ పిల్లవాడిని చూసి అతన్ని చంపడానికి అతనికి చేతులు రావడం లేదు, బాధపడుతూ ఉన్నాడు.
పెట్టించిందా స్వామి?
ఆ బాధపడుతూ ఉంటే అది చూసి భోజుడు అడిగిండు, సేనాధిపతి, నీ బాధకు కారణం ఏంటి, ఏంటి చెప్పండి.
గీత పెట్టింది.
ఏంటి అంటే విషయం చెప్పిండు. ఎట్లా మీ చిన్నాన్న నిన్ను హతమార్చి శిరస్సును తీసుకొని రమ్మన్నాడు. ఓహో, సరే, నేను చనిపోయే ముందు ఒక శ్లోకం రాసిస్తాను, అది తీసుకొని పోయి ఆ రాజుకు చూపించు అని చెప్పి అంటాడు. రక్తంతో ఒక శ్లోకాన్ని రాస్తాడు. సేనాధిపతి మాత్రం భోజుని హతమార్చడు. అతడు చంపినా అని చెప్పి భోజుని తలలాగానే ఉన్నటువంటి మరొక తలను తీసుకొని పోయి, ఇప్పుడు కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదా, మనిషి ఎట్లుండో అట్లా చూపించచ్చు ఉన్నది ఉన్నట్టుగా. అదే పద్ధతిలో శిరస్సును తీసుకొని పోతాడు. ఆ భోజుడు రక్తంతో రాసిచ్చినటువంటి శ్లోకాన్ని కూడా తీసుకుపోతాడు. తీసుకుపోయి ఆ యొక్క రాజుకు ఇస్తాడు. దాంట్లో ఉంటుంది ఆ శ్లోకంలో ఏముంటుందంటే, మాంధాతా సమహీపతి కృతయుగా లంకారభూతో గతః సేతుర్యేన మహోదధౌ విరచితః వాసౌ దశాస్యాంతకః అన్యే చాపి యుధిష్ఠిర ప్రభృతయో యాతా దివం భూపతే నైకేనాపి సమం గతా వసుమతి ముంజత్వయా యాస్యసి ముంజత్వయా యాస్యసి.
పెట్టేసి
ఇది శ్లోకం అతడు రాసింది. అంటే దాని భావం ఏంటంటే, కృతయుగములో మాంధాత మహారాజు సమస్త ప్రపంచాన్ని చక్రవర్తిగా ఉండి పరిపాలించాడు, కానీ అతడు ఇప్పుడు లేడు. తర్వాత శ్రీరామచంద్రుడు సముద్రానికి వారధి కట్టి రావణాసురుణ్ణి వధించి సీతను తీసుకొచ్చినటువంటి మహాయోధుడు అతడు కూడా ఇప్పుడు కానరాడు. అన్యే చాపి యుధిష్ఠిర, ఇంకా కూడా యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు లేరు, దివానికి వెళ్ళిపోయారు.
అంతే.
దివం అంటే స్వర్గానికి వెళ్ళిపోయారు. కానీ వీళ్ళంతా కూడా మాంధాత కానీ శ్రీరామచంద్రుడు కానీ యుధిష్ఠిరుడు కానీ ఏ ఒక్కరు కూడా తన వెంట ఈ రాజ్యాన్ని తీసుకొని పోలేదు. హే ముంజ, నీ ఎంబడి వస్తే తీసుకొని పో అని దాని యొక్క భావం.
అంతే.
అది విన్న తర్వాత, ఆ శ్లోకం చూసిన తర్వాత ఆ ముంజరాజుకు కళ్ళ నుంచి పటపటపట నీళ్లు కారుతూనే, ఆహా ఎంత పెద్ద పాపం చేసిన నేను, ఇంత అజ్ఞానంలో ఉన్నానా అని చెప్పి అనుకొని బాధపడుతుంటే అప్పుడు సేనాపతి చెప్తాడు, సేనాపతి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు చెప్పినట్టుగా నేను అతన్ని హతమార్చలేదు, నువ్వు అంగీకరిస్తే మళ్ళీ అతన్ని తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ పట్టాభిషేకం చేద్దామంటే అప్పుడు ఒప్పుకొని ఆ ముంజరాజు ఆ యొక్క భోజనం తీసుకొచ్చి మళ్ళీ తన తప్పును ఒప్పుకొని రాజుగా అంగీకరించి సింహాసనాన్ని అధిష్ఠింపజేస్తాడు. ఇది అంటే మనిషి స్వార్థం కొరకు ఎంతకైనా తెగించడానికి ప్రయత్నం చేస్తాడు. అదే సత్సంగతి దొరికితే అటువంటి స్వార్థపరుడే మంచి త్యాగబుద్ధి గలవాడుగా తయారవుతాడు. కాబట్టి సత్సంగం అనేటువంటిది చాలా గొప్పది. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, పెద్ద పెద్ద గజ దొంగలు కూడా మారుతారు ఇటువంటి కార్యక్రమాలతోటి. మన మనసులో సంస్కారాలు, మన చిత్తం ఎటువంటిదంటే ఒక చిప్ ఉంటుంది. ఇప్పుడు మన సెల్ ఫోన్లో సిమ్ కార్డు ఉంది కదా, ఆ సిమ్ కార్డులో ఎన్నో మెమొరీలు అందులో ఉంటుంది కదా, అట్లే మనం విన్నటువంటి ప్రతి విషయం మన చిత్తంలో నిక్షిప్తమై ఉంటుంది, అలా రికార్డ్ అవుతుంది. అది ఏ జన్మలో ఎప్పుడైనా మళ్ళీ బయటకు వచ్చి అది తన పని తను చేస్తుంది. అంటే మంచి చేస్తే మంచి చేస్తుంది, చెడు చేస్తే చెడు చేస్తుంది. కాబట్టి మంచి సంస్కారాలే ఆ చిత్తంలో నింపాలి. చిత్రగుప్తుడు అంటాం కదా, యమధర్మరాజు దగ్గర ఉండే చిత్రగుప్తుడు అంటే ఆ చిత్తమే, ఆ చిత్తంలో ఉన్నటువంటి సంస్కారాలన్నీ ఉంటాయి అన్నమాట. అవి మళ్ళీ బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి సత్సంగాల ద్వారా మనం ఇటువంటి ఎన్నో విషయాలు నేర్చుకొని తెలుసుకొని మనం సన్మార్గంలో నడవాలని చెప్పి ఆశిస్తూ కార్యక్రమాన్ని శాంతి పాఠమా.